నమస్తే అందరికీ శుభోదయం. ఒకసారి స్వాతంత్ర ఉద్యమ సమయం లోపట లాల్ బహదూర్ శాస్త్రి గారు జైల్లో ఉన్నారు. అయితే వారి కుమార్తె ఆరోగ్యం బాగలేదని ఉద్దేశంతో వారికి రెండు వారాల యొక్క పెరోల్ మీద విడుదల కోరడం జరిగింది. అయితే వారు రెండు వారాల పెరోల్ మీద జైలు నుంచి విడుదలై ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చే లోపట వాళ్ళ అమ్మాయి చనిపోయింది. అయితే చనిపోయిన తర్వాత వెంటనే దహన సంస్కారాలు, ఇతర ధార్మిక కార్యక్రమాలు, శ్రాద్ధ కర్మలు అన్నీ పూర్తి చేసి నేరుగా ఇంటికి వెళ్ళి స్నానం అన్నీ పూర్తి చేసుకున్న తర్వాత అక్కడి నుంచి నేరుగా వెంటనే అంత్యక్రియలు కాగానే వెంటనే జైలుకు వెళ్ళడం జరిగింది, కారాగారానికి. అప్పుడు అక్కడ అడిగారు, శాస్త్రి గారు మీరు ఇంత తొందరగా వచ్చారేంటి, మీకు రెండు వారాలు కదా పెరోల్ మంజూరైంది, ఇంకా రెండు వారాలు కాలే కదా, ఈరోజే వెళ్ళారు ఈరోజే వచ్చారేంటి అని జైలు అధికారులు అడగడం జరిగింది. అప్పుడు వారు ఏం చెప్పారంటే, నిజమే, అయితే నేను రెండు వారాలు మంజూరైంది నిజమే, నేను వెళ్ళేసరికి మా అమ్మాయి చనిపోయింది, ఏం చేయాలి, దాన సంస్కారాలు, అంత్యక్రియలు, ధార్మిక కార్యక్రమాలు అన్నీ పూర్తి చేసుకొని నేను నా కర్తవ్యాన్ని నిర్వర్తించి నా అసలైనటువంటి కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి, అంటే నా విద్యుత్ ధర్మం ఏంటంటే, నాకు అవకాశం వచ్చింది కానీ అక్కడ రెండు వారాలు ఉండేటువంటి అవకాశం లేదు, నేను సేవ చేయడానికి మీరు పెరోల్ ఇచ్చారు కానీ నా సేవ చేయడానికి అక్కడ మా అమ్మాయి లేదు, కాబట్టి వెంటనే ఇదే రోజు నా కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకొని నా అసలైన విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించడానికి మళ్ళీ జైలుకు రావడం జరిగింది అని జైలు అధికారులతో చెప్పడం జరిగింది. అది శాస్త్రీజీ అంటే, అది లాల్ బహదూర్ శాస్త్రి అంటే, అది విలువలు అంటే, అది విద్యుక్త ధర్మం అంటే. కాబట్టి అందుకొరకని ఈ రోజు వరకు కూడా ఒక విలువలు గల నాయకుడు అని మనం శాస్త్రి గారిని కొలుస్తున్నాము. జై శ్రీరామ్, జై హింద్, జై భారత్.